రమణాశ్రమం లోపల మామూలుగా వీడియో తీయనీరు,
హ్మ్.
కానీ మనం ఏం తప్పని చేస్తలేంలే. అందుకని రమణ మహర్షి ఒరిజినల్ ఫొటోస్ అక్కడ ఉన్నాయి. ఇవి చాలామందికి పరిచయము. కొన్ని ఫొటోస్ అవి బయటికి రానివి, మేబీ వాళ్ళు ప్రింట్ చేసే పుస్తకాలు ఏమైనా ఉంటాయేమో. అందుకని మన మిత్రులు చూస్తారని అట్లా రమణ మహర్షి అనుగ్రహం వాళ్ళు కూడా కలగాలని.
అవును.
ఇది నా బిడ్డ తీసిందంటే తీయొద్దు కాబట్టి అట్లా అర్థం చేసుకోండి. ఎందుకు తీయొద్దు అన్నారనేది కారణం దొరికింది. ఈ ఇంటర్నెట్ నుంచి రకరకాల వాళ్ళు వచ్చి అడ్డగోలుగా డిస్టర్బ్ చేస్తుంటే వీళ్ళ పోరు పడలేక వద్దని చెప్పారు.
హ్మ్.
కానీ జెన్యున్గా వాళ్ళు ఏం వద్దన్నారు.
ఇది అరుదైన చిత్రం.
అరుదైన చిత్రం ఇది, చాలా అరుదైన చిత్రం.
ఆ! కొన్ని అరుదైన చిత్రాలు తీసినాం మనం.
అవును.
అందులో ఇదొకటి. ఇది రెండోది. ఇంకొకటి.
తర్వాత మనం ఇంకొక రూమ్లో మనం ఉపదేశ సారంలో ఏదైతే ఇది ఎవరెవరో చేసిన పెయింటింగ్స్ రమణ మహర్షివి ఆ పైన ఉన్నాయి కదా, కనిపిస్తే కనిపిస్తే లేకపోతే లేదు, అక్కడ ఉంది పైన.
హ్మ్. అవును. అవును.
అదే అదే
ఇది రమణ తాతయ్యది
రేర్ ఫొటోస్లో అదొకటి.
ఉంది. అవును.
ఇది కూడా, ఇది ఫస్ట్ అప్పటికి ఇంకా ఈ ఆశ్రమం అంతా కట్టలేదు.
ఇదొకటి. హ్మ్. ఇది కూడా ఒకటి.
ఇది చాలా రేర్ ఫోటో, దీని గురించి తర్వాత మాట్లాడుతా. అంటే పూర్తి సాక్షిగా ఉన్న స్థితి అది.
ఆ! ఓకే. ఇది క్యాన్సర్.
ఇది అతనికి చేతి క్యాన్సర్ అంటే సర్కోమా, సర్కోమా అని అది యాక్చువల్ రాచపుండు లాంటిది అది.
క్యాన్సర్. ఓకే. హ్మ్.
Real amazing.
ఇంకా కొన్ని చిత్రాలు వస్తాయి పప్ప, ఇప్పుడు రాను రాను చూపిస్తా.
నువ్వే ఈ ఫోటో చాలా బాగుంటుంది.
ఇది
అక్కడి నుంచి స్టార్ట్.
ఇది లక్ష్మీ ఆవుతో ఉన్నది. అక్కడ లేగదూడ కూడా ఉంది చేతిలో.
అది ఉపదేశసారంలో దాదాపు ఇవన్నీ వాడాం.
ఓకే. పప్ప ఇది నువ్వు చూపించింది ఫ్రంట్ చిత్రం.
ఇది ఉపదేశసారంలో మనం ముఖ చిత్రం నాకు చాలా నచ్చింది చూడగానే.
ఓకే. ఓకే.
అందులో ఒక ఆర్ట్ ఉంది, ఒక బ్యాలెన్స్ ఉంది.
ఓకే.
నాకు కూడా అట్లా గొడుగుతో ఫోటో దిగాలనిపించింది.
ఓకే.
ఆఫ్ కోర్స్ యాక్చువల్గా నాకు గొడుగుతో ఫోటో ఉంది.
ఓకే. ఉంది ఉంది తాటాకులతో ఉంది.
ఆ గొడుగు రియల్ గొడుగుతో.
హ్మ్.
ఇవన్నీ అరుణాచలం అప్పట్లో,
హ్మ్.
అది అంటే 50 years క్రితం, 60 years క్రితం, ఈ ఎన్క్రోచ్మెంట్ కానప్పుడు, ట్రాఫిక్ లేని రోజుల్లో.
ఆ! ఆ!
నేను 2013-14లో వాళ్ళ అమ్మగారు అళగమ్మ.
ఇది ఆ! ఆ! అలగమ్మ. 2013, 14.
అళగమ్మ అంటే తెలుసా నీకు?
తెలీదు.
బంగారం అని.
అచ్చా! బంగారంలో. ఇదిగో. ఏదో చెప్తున్నా 2013, 14.
అప్పుడు ఇప్పుడున్నంత లేనే లేదు. అప్పుడు ప్రశాంతంగా ఆ చెట్టు దగ్గర కూర్చుందాం, ఆ చెప్పులు వదిలేసి నాకు నచ్చినట్టు తిరిగిన.
ఓకే. హ్మ్.
అప్పుడు ఏ నియమాలు లేవు.
ఇది తాతయ్య వాళ్ళ అమ్మ అది పెయింటింగ్ వేసిర్రు ఎవరో. వాళ్ళ నాన్నది వస్తుంది నెక్స్ట్. అలా అలా పెట్టుకొని ఉన్నాడా అతను? తలపాగ పెట్టుకొని?
అదే అప్పుడు అంతా పెట్టుకో, ఒకప్పుడు సాంప్రదాయం కదా.
ఆ! ఇది రమణ తాతయ్యది.
రమణ మహర్షి యంగ్ బ్రాహ్మణ స్వామి,
ఇప్పుడు మన తాతయ్య వాళ్ళు కూడా ఉంది. అది ఫోటోలో ఏదో కిరీటం లాగా ఉంది.
బ్రాహ్మణ స్వామి, ఇది కూడా చాలా ఫేమస్ ఫోటో.
హ్మ్. ఇది కూడా ఇలా ఇలా ఉందా పప్ప?
చాలా రమణ మహర్షి చూడు తన మౌనంతో ఎంతమందిని ఆకర్షించిండో.
అది డ్రెస్ కనిపించకుండా.
సో అయితే ఓకే ముగిద్దాం.
ఇంకొకటి వస్తది. దీని తర్వాత ఇంకొకటి వస్తది.
ఉపదేశసారం లాంచింగ్ వివరాలు రేపు చెప్పేస్తే 26 రోజు సాయంత్రం 4 గంటలకు శివసన్నిధిలోనే.
హ్మ్.